యేసు ప్రభు ఆ త్రోవలో వెళుతున్నాడని తెలిసి ఈ జక్కయ్య ఏం చేశాడంటే, ఆ జనాల్లో ఉంటే కనబడతలా. ఎందుకు? ఈ జక్కయ్య పొట్టివాడు గనక కనబడతలా. అందుకని ఈ జక్కయ్య ఓ మంచి ఆలోచన చేశాడు. ఏమని అంటే, సరాసరి వెళ్ళిపోయి ఓ చెట్టు ఎక్కాడు. ఇప్పుడు ఆ, కొంచెం దీన స్థితిలో ఉన్న వాళ్ళు చెట్లు పుట్టలు ఎక్కడ ఉంటే నార్మల్గా తీసుకోవచ్చు. కానీ ఇతడు ధనవంతుడై ఉండి సంపన్నుడై ఉండి ఒక చెట్టు ఎక్కడం అంటే ఎంత నామర్తగా ఫీల్ అవుతారండి. ఇప్పుడు మన దగ్గరికి ఓ లక్షాధికారి కోటేశ్వరుడు వచ్చి చెట్టు ఎక్కాడు అనుకో, ఎలా ఉండిద్ది అంటే మనం హుందాగా ఉండాలి కదా, డిగ్నిటీ మెయింటైన్ చేయాలి కదా, చెట్లు ఎక్కడం ఏంటి అనుకుంటాం లేదా? కానీ ఇతడు తనను తాను ఎంత తగ్గించుకున్నాడో చూడండి. దేనికి అంటే ఏసయ్యను చూడాలి, ఏసయ్యని చూడాలని ఆశతోటి ఈ వ్యక్తి ఏం చేశాడంటే వెళ్ళి చెట్టు ఎక్కాడు. చెట్టు ఎక్కినప్పుడు యేసు ప్రభు ఆ మార్గంలో వెళుతూ ఉంటే చూశాడు. చూడగానే ఇతడి పేరేంటో కూడా యేసయ్యకు తెలియదు వాస్తవానికి. ఎందుకంటే వీళ్ళిద్దరికి ఎప్పుడు పరిచయాలు లేవు. ఇంతకుముందు ఎప్పుడు యేసు ప్రభు జక్కయ్య దగ్గరికి రాలేదు. అయినప్పటికీ కూడా యేసు ప్రభు ఈ జక్కయ్య వైపు చూసి పిలుస్తున్నాడు. ఏమని? జక్కయ్య,
కనులెత్తి చూసి
ఆ కన్నులెత్తి చూసి,
కనులెత్తి చూసి జక్కయ్యా, త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట
జక్కయ్య త్వరగా దిగుము, నేడు నేడు నీ ఇంట
నివాసముంచి ఉన్నాను.
చాలు చాలు. ఏమంటున్నాడు అంటే, జక్కయ్య త్వరగా దిగిరాయా, నేను ఈరోజు నీ ఇంట్లో ఉండాలి, నువ్వు త్వరగా దిగిరా అనగానే ఈ జక్కయ్యకి ఏమీ అర్థం కాలేదు. ఎందుకు అనంటే ఎంతమంది అతను వెంబడిస్తూ ఉంటే, అంత జన సమూహం అతన్ని కమ్మి ఉంటే ఈయన నన్ను ఎలా గుర్తించగలిగాడు? అందులో నేనేమన్నా ఆయన ముందు ఉన్నానా లేదా ఆయన పక్కన ఉన్నానా అంటే ఎక్కడో చెట్టు మీద ఉన్న నన్ను ఎలా చూడగలిగాడు అంటే ఈయనలో ఉన్న ఒక ఆశ ఉందే, ఆశ యేసయ్య చూచేటట్టు చేసింది. ఏంటి ఆ ఆశ? యేసయ్యని చూడాలని ఆశ. ఈరోజు మనలో కూడా ఏ ఆశ ఉండాలి? యేసయ్యను చూడాలనే ఆశ ఉండాలి. ఈ కన్నులతోటి, నా కన్నులతో సీయోను శిఖరాన ఆ రోజు నిన్ను చూడగా, నా కన్నులతో సీయోను శిఖరాన ఆ రోజు నిన్ను చూడగా, తెలియదులే అవి కన్నీరో ఆనంద బాష్పాలో, తెలియదులే అవి కన్నీరో ఆనంద బాష్పాలో, నీ కౌగిలిలోనే నేను పరవశముందెదను.
నీ కౌగిలిలోనే నేను పరవశముందెదను, ప్రియుడా యేసయ్యా నిన్ను చూడాలని, ప్రియుడా యేసయ్యా నిన్ను చూడాలని, నిన్ను చూడాలని, నిన్ను చేరాలని, నిన్ను చూడాలని, నిన్ను చేరాలని మనసార నామది కోరెనే, ప్రియమార నామది కోరెనే, ప్రియుడా యేసయ్యా నిన్ను చూడాలని. ఏం ఏమంటున్నాడు ఈయన? ఈ కన్నులతో యేసయ్యను చూడాలి. అయ్యా నిన్ను నేను చూచినప్పుడు నా కళ్ళెంబడి వచ్చే కన్నీరు ఆనంద బాష్ప. అర్థమవుతుందా? ఇప్పుడు ఈ కన్నులతో మనం ఏం చూడాలి అంటే ఈ లోకంలో ఉన్న వాటిని చూచడం చూచుట కాదులే కానీ యేసయ్యని మనం చూడగలగాలి.
ఆమేన్.
ఎవరిని? యేసయ్యని చూడగలగాలి. చాలా భక్తులు చాలా పాటలు పాడుతున్నారు యేసయ్యని చూడాలని ఆశతోటి. నేను ఎందుకు పాటలు పాడుతున్నానంటే మీరు ఈ పాట విన్నప్పుడైనా మీకు ఇది గుర్తు రావాలి. ఏది గుర్తు రావాలి? యేసయ్యను చూడాలి. ఇంకో భక్తుడు ఇంకో పాట పాడాడు, చూచే కనులీయుమా నా యేసయ్య, చూచే కనులీయుమా, సర్వాంగ సుందర నీ రూపము, సర్వాంగ సుందర నీ రూపము, కనులారగాంచి తరింపగా నిన్ను, చూచి కనులీయుమా నా యేసయ్య. ఏంటిది? యేసయ్య నిన్ను చూచే కన్నులు నాకు ఇవ్వయ్యా అంటున్నా. ఈరోజు ఈ కన్నులతో మనం ఏం చూడాలి? ఏం చూడాలి?
యేసయ్య.
యేసయ్యను చూడాలి అన్న ఆశ మనలో ఉండాలి.
ఆమేన్.
ఏమంటాడు? నా కన్నులతో నేను ఒక నిబంధన చేసుకున్నాను, నేను నా కన్నులతో ఈ ఈ కన్నులతో ఒక తీర్మానం చేసుకున్నాను, ఈ కన్నులు యేసయ్యకి ప్రతిష్ఠించుకున్నాను, ఈ కన్నులతో నేను కన్యకను ఎలా చూచుదును, ఈ కన్నులతో నేను అపవిత్రమైన వాటిని ఎలా చూచుదును అంటున్నాను. ఈరోజు మనం కూడా మన కన్నులతో ఒక తీర్మానం చేసుకోవాలి, మన కన్నులతో ఒక నిబంధన చేసుకోవాలి. ఏమని అంటే ఈ కన్నులతో నేను యేసయ్యని చూడాలి.
చూడాలి.
ఏం చేయాలి?
యేసయ్యను చూడాలి.
యేసయ్యని చూడాలి.
ఇంతకీ యేసయ్య కనిపిస్తాడంటారా? కనిపిస్తాడంటారా? ఊరుకో. ఆ జక్కయ్య ఉన్న కాలంలో అంటే యేసుప్రభు ఆ మార్గంలో వెళుతున్నాడు కాబట్టి నేను చెట్టు ఎక్కగానే కనిపించాడు. మరి ఈ రోజు అటు వెళ్తున్నాడని తెలిస్తే మేము కూడా అటు వెళ్ళి చూద్దాం యేసయ్యనే. కానీ ఇప్పుడు తిరగటం లేదు కదా. అప్పుడంటే ఆ మహోన్నతుడే నరావతారిగా దిగి వచ్చాడు గనక, ఆ ప్రాంతంలో సంచరిస్తూ ఉన్నాడు గనక ఈ జక్కయ్య వెళ్ళి యేసయ్యని చూడటానికి ఒక అవకాశం ఉంది. కానీ ఈ రోజు ఇటు వెళ్ళట్లేదు కదయ్యా, ఎలా కనిపిస్తాడు అంటే ఈ చదివిన లేఖనంలోనే మనం ఒక సంగతి గమనించాలి. ఏంటి అంటే ఈ జక్కయ్య ఆ జనాలలో లేడు. ఆ జనాలలో నుంచి ఒక మెట్టు ఎక్కాడు. ఏమెక్కాడు? ఒక మెట్టు ఎక్కాడు. ఏ మెట్టు అది అంటే మేడి చెట్టు అనే మెట్టు ఎక్కాడు. ఆ మెట్టు ఎక్కితే గాని ఈ జక్కయ్య కనపడాల. కిందుండి చూడాలనుకున్నాడు, పాపం చాలా ప్రయత్నించాడు. అతడు పొట్టివాడైనందున కనబడాల. ఈరోజు మనం కూడా ఈ లోకంలో ఉండి యేసయ్యని చూడాలి అంటే అది జరగని పని. మనం ఏం చెయ్యాలి అంటే ఒక మెట్టు ఎక్కాలి. ఆ మెట్టు ఎక్కినప్పుడు యేసయ్యను చూడగలిగిన కన్నులు నువ్వు పొందుకోగలుగుతావు.
ఆమేన్.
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 మనకు తెలిసిన భక్తులు చాలా మంది ఉన్నారు. ఎవరు మెట్టుకు ఒకసారి ఒక భక్తుడి గురించి చెప్పుకుందామండి. మోషే అనే భక్తుడు ఎక్కాడు. ఏం ఎక్కాడు? ఒక కొండ ఎక్కాడు. అవునా? తర్వాత అపోస్తుల కార్యంలో కూడా శిష్యులందరూ కూడా ఎక్కారు. ఏం ఎక్కారు? మేడ గది ఎక్కారు. ఈయనేమో కొండ ఎక్కాడు, దేనికి? యేసయ్యను చూడాలని. ఈ వీళ్ళేమో మేడగది ఎక్కారు, దేనికి?
యేసే.
యేసయ్యను చూడాలని, యేసయ్య శక్తి పరిశుద్ధాత్మ శక్తిని పొందుకోవాలని. ఈ మెద్ద ఎక్కినప్పుడే వారు శక్తి పొందుకోగలిగారు. ఈరోజు ప్రభు మాట్లాడుతున్న మాట ఏంటంటే, యేసయ్యను చూడాలి అన్న ఆశ ఒక్కడు ఉంటే సరిపోదు, నీవు ఆ మెట్టెక్కాలి.
ఆమేన్.
ఎప్పుడైతే అపోస్తుల కార్యం మొదటి అధ్యాయంలో మనం చూస్తామో అక్కడ ఉండింది, వారందరూ కూడా ఏకమై ఆ మేడగది ఎక్కి వారు ప్రార్థన చేసినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు వారి మీద బలంగా దిగవచ్చి దిగివస్తే అంతవరకు భయపడిన వీళ్ళు చనిపోవటానికి కూడా తీర్మానం చేసుకుని ప్రభు కొరకు వాడబడగలిగారు. ఎందుకు అంటే ఒకటే ఒకటి ఏంటది? వాళ్ళ మేడగది ఎక్కారు. అంటే ఈ లోకానికి వేరయ్యారు. ఈరోజు యేసయ్యను చూడాలి అని నువ్వు అనుకుంటున్నావు కదా, యేసయ్య నీకు కనిపించాలి అంటే నువ్వేం చేయాలి? ఒక మెట్టు ఎక్కాలి. ఆనాడు జక్కయ్యకి కనిపించిన దేవుడు ఈరోజు నీకు నాకు కూడా కనిపిస్తాడు.
ఆమేన్.
ఎందుకు నేను చెప్తున్నానంటే